కూడా జరగకుండా వెంటనే ఎనభై ఐదు కోట్ల రూపాయలతో పలాసలు రీసెర్చ్ కిడ్నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సంబంధించి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో వెంటనే కార్యాచరణ రూపొందిస్తూ మంజూరు చేయడం జరిగింది అంతేకాకుండా కిడ్నీ వ్యాధులకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా గతంలో మనందరికీ కూడా ఈ సమస్యలు ఉన్నాయని తెలిసినా కూడా ఈ ప్రాంతంలో ఈ పరిస్థితి ఉందని తెలిసినా కూడా గతంలో ఏ పాలకుడు కూడా కనీసం ఊహల్లో కూడా సాహసించడానికి కూడా ఎవరో కూడా గతంలో జరగని విధంగా మీ బిడ్డ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ చిత్తశుద్ధి చూపించాడు ఆ ధాస పెట్టాడు ఈ ఉద్యానం ప్రాంతంలో సురక్షిత మంచి నీటి సరఫరా తీసుకొచ్చేందుకు ఏకంగా ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఏకంగా హిర రిజర్వాయర్ నుంచి పైప్ లైన్లు వేసి ఆ పైప్ లైన్ల ద్వారా ఈ రోజు డాక్టర్ వైఎస్ఆర్ సుజలధార పథకాన్ని ఆ రోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏప్రిల్ ను మంజూరు చేశాం ఈ రెండు పథకాలు కూడా ఈ రోజు పూర్తి చేసి ఈ జిల్లా ప్రజలకు అంకితం చేస్తూ ఈ రోజు మీ బిడ్డ మీ కళ్ళగిరి దిడబడ్డాడు కిడ్నీ వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలు అందించేలా జాతీయ అంతర్జాతీయ సంస్థలతో కూడా కలిసి ఇక్కడికి కిడ్నీ రీసెర్చ్ మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ పని చేయబోతా ఉంది ఈ కిడ్నీ రీసెర్చ్ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డయాలసిస్ బెడ్లు నెఫరాలజీ యూరాలజీ విభాగంలో ఐసియూ బెడ్లు కూడా ఈ హాస్పిటల్లో ఇక్కడికే అందుబాటులోకి వచ్చే కాసేపు